Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి. చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి, పంపుతారని అనుకుంటున్నానండి. ఈరోజు మీకు రాయలసీమలో జరిగే వంట, అది చాలా టేస్ట్గా ఉంటుంది. పులగూర అంటారు అన్నట్లు అది. ఆ పులగూర వేసుకుని రెండు అప్పడాలు పెట్టుకొని, లేకపోతే ఒక ఆమ్లెట్ వేసుకుని తింటే అన్నం మొత్తం తింటారండి. అవి ఏమేంటి ఐటమ్స్, ఏంటి, ఎలా చేయాలా, ఎలా కొయ్యాలా, అది కూడా మీకు చూపిస్తా. ఇదిగో మా బుజ్జమ్మకు వస్తుంది. బుజ్జమ్మ పచ్చి పచ్చి దగ్గర.
పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, టమాటాలు సన్నగా తరిగాను.
తర్వాత వంకాయలు తెస్తా. చూపించు బుజ్జమ్మ, నేను చూపిస్తా ఉంటా,
చూపించాను.
చూపిస్తానే ఉండు. బుజ్జమ్మ కోసేది, కోసే వరకు చూపించు, చేతుల వరకు.
అయిపోయింది.
చేతులు కాదు, మొత్తం బాడీ మొత్తం కాదు.
ఓకే, బాడీ చూపించుకో.
తొందరగా ఇయ్యి అక్కడ.
ఇస్తాను ఆగమయ్యా, చెప్తాను. ఇటు నాకు చూపించు, ఇది చూపించు. గోంగూర అండి, గోంగూర వంకాయ పులగూర. గోంగూర వంకాయ పులగూర అండి. వంకాయలు ఎప్పుడైనా కానీ ఇట్లా తొడుములు ఇట్లా ఫ్రెష్గా ఉండాలండి. ఇట్లా ఉన్నాయి అంటే మనకి వంకాయలు ఫ్రెష్ అని లెక్కండి. ఎప్పుడైనా కొనేటప్పుడు చూసి ఈ విధంగా తీసుకోండి. ఈ తొడుములు పచ్చగా ఉండాలా, వడిలిపోయి ఉండకూడదు. వడిలిపోతే అవి నిన్నటి మొన్నటి అట్లా, మొన్నటి నిన్నటి కూడా కాదు, మొన్నటి అవతల ఉంటాయి అన్నట్లు. ఈ తొడుములు వడినాయి అంటే చాలా పాతవి, 4-5 రోజులు అయిపోయినాయి. ఆ విధంగా చేయాలి. ఇది ఈ గోంగూర కూడా మనం ఇది కట్ చేయాలంటే ఏం చేయాలా, కడగక ముందే కట్ చేయాలా, కడిగేసి కట్ చేయాలన్నట్లు. కట్ చేసినా కడితే అందులో ఉన్న విటమిన్స్ అంతా పోతాయండి, అందులో విటమిన్స్ అంతా పోతాయి. కాబట్టి ఏం చేయాలా, కడిగిన తర్వాత గోంగూర కట్ ఆకుకూరలు ఏవైనా కానీ కడుక్కున్న తర్వాతనే కట్ చేయాలి. కట్ చేస్తే మనకు అందులో విటమిన్స్ ఎటు పోవు. అది చూపిద్దామని అదేనండి. ఐటమ్స్ తర్వాత చూపిస్తా. కత్తిరితో కట్ చేద్దాం.
ఇది నాకు కత్తెరతో రాదు.
ఇదిగో చూపిస్తాను, బట్ ఎటు పట్టుకో, కట్ చేయి.
మా ఇది రాదు నాకు.
నేర్చుకో, రేపు కోడలు వచ్చి నాకు రాదంటే.
కత్తెరతో కాదు, కత్తిపీటతోనే.
అది కరెక్ట్ మాట. చూపిస్తున్నారా? గోంగూర ఆ విధంగా కట్ చేసుకోవచ్చండి. గోంగూర కడుక్కున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలా. పప్పులో వేసినా కట్ చేసుకోవాలా, పుల్లగూర చేసినా కట్ చేసుకోవాలా, ఏ చేసినా కట్ చేసుకోవాలా. కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి చాలా మెత్తగా ఉడుకుతుంది. ఎప్పుడైనా సరే గోంగూర కట్ చేసుకోవాలా. ఆ విధంగా కత్తిరితోనే కట్ చేసుకోవాలా, లేకుంటే కత్తిపీటతోనే కట్ చేసుకోవాలా. ఎట్లా అంటే ఇప్పుడు అందరూ అప్ టు డేట్ కదా, కత్తిరితో కట్ చేస్తున్నారు. పాతకాలం అంతా కత్తిపీట అదండి. తర్వాత ఇదిగో మీకు కావాల్సినవి, ఈ పులగూరకు కావాల్సినవి ఏంటి? వంకాయలు, గోంగూర, వంకాయలు. వంకాయలు ఈ విధంగా పెద్దవే కట్ చేసుకోవాలా. ఒక వంకాయని రెండు చేసుకోవాలి అంతేనండి. ఈ విధంగా చేసుకోండి. ఓకే. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా, కరివేపాకు. కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోవాలా. వేసుకుంటే మనకి బాగా కలిసిపోతుంది, తింటారు. ఇదిగో అల్లం అంటే అల్లం ఈ విధంగా దంచి పెట్టుకోవాలా, చిన్న ముక్క. ఎల్లుల్లిపాయ కూడా ఈ విధంగా దంచి పెట్టుకోవాలా. దానికి కావాల్సింది పసుపు, కారం, ఇవేనండి. ఇవి చూపిస్తాం మీకు ఏ విధంగా వెయ్యాలా ఏంటి అనేది. చాలా బాగుంటుందండి ఈ కూర. చింతపండు లేకుండా పుల్లగూర అండి. చింతపండు లేకుండా, చింతపండు ఇప్పుడు తినద్దు అంటున్నారు డాక్టర్లు, అందరికీ పడతలేదంట చింతపండు, అందుకని చింతకాయ అవి వేసుకుంటున్నారు. అది లేకుండా చేస్తున్నానండి పుల్లగూర, చింతకాయ లేకుండా. ఇది అయిపోయిందా? ఓకే. ఇదో బుజ్జమ్మ కట్ చేసింది, చూపించుకో. బుజ్జమ్మ కట్ చేసింది ఈ విధంగా. ఈరోజు నా హెల్పర్ బుజ్జమ్మ, నువ్వు ఈరోజు ఏం కూర అనేది?
ఏం ఫిక్స్ అవ్వాలా ఇంకా, ఇంటికి వెళ్తే.
ఇది అయ్యేదాకుంటావా మరి?
ఉండను, వెళ్తాను. రాత్రి వచ్చాంగా, చేయాలి పని ఇంటికి వెళ్ళి.
ఎక్కడికి వెళ్ళారు?
మేము ఆడ సాగర్ వెళ్ళాం.
సాగర్లో ఎవరు ఉన్నారు?
ఎవ్వరు లేరు ఆడ, మేరీ మాత ఉంది అక్కడ, అందుకని మాకు
గుణదలు వెళ్తావా? గుణదల, విజయవాడ గుణదల్లో కూడా ఉందిగా.
4-5 సార్లు వెళ్ళా.
గుణదల నన్ను తీసుకెళ్ళకూడదు. ఇదిగోండి ఈ విధంగా ఇది వేసాం ఫస్ట్ గోంగూర. గోంగూర వేసిన తర్వాత ఇదిగో వంకాయలు, ఆహా పచ్చిమిరపకాయలు. అమ్మాయి పచ్చిమిరకాయలు ఎక్కువే జరిగింది, దెబ్బకు రావాలని.
వెళ్తున్నా
వెళ్ళరా చూపించు. బుజ్జమ్మ వెళ్తుందంట.
వెళ్తున్నా, బాయ్.
బాయ్. ఇదో పచ్చిమిరకాయలు వేసానండి. పచ్చిమిరకాయలు తగినంత వేసుకోండి అంతే. తర్వాత ఉల్లిపాయ కూడా ఉల్లిపాయ ఇట్లా చక్కగా సన్నగా తరుక్కుని వేసుకోవాలండి. పెద్ద పెద్ద వేయద్దు, చిన్నగా తరుక్కోవాలి. తర్వాత టమాటా ఒకటి వేయాల, చిన్నది ఒక టమాటా వేయండి. టమాటా వేస్తేనే రుచి వస్తుంది. ఒక్క టమాటానే, ఎక్కువ వేస్తే అది వేరే రకంగా ఉంటుంది. తర్వాత వంకాయలు, ఇది వంకాయలు. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన మగపిల్లలు ఎక్కడైనా ఉంటారు కదా వంట చేసుకుని తింటా, వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా ఉల్లాకుంటే కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసాను, ఇది తాలింపు కోసం అండి. ఇది తాలింపు కోసం. పచ్చిమిరకాయలు తక్కువే వేయాలా, కొంచెం మీ ఇష్టం, మీకు తీగిన మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. తరువాత ఇదిగోండి పసుపు, పసుపు వేయాల. పసుపు కొంచెం ఎక్కువే వేయండి, నేను పసుపు కొంచెం ఎక్కువే వాడతా. కొంచెంగా కారం పొడి, ఎక్కువ కాదు, ఒక్క రవ్వ. ఇదిగోండి ఉంది. ఇవి వేసిన తర్వాత నీళ్ళు తగినన్ని నీళ్లు వేసుకోండి. కొంచెం నీళ్లు వేస్తే బాగుంటుంది అన్నట్లు. అదిగో నీళ్లు వేసా, ఒక గ్లాస్ నీళ్ళు అనుకోండి. ఈ కొంచెము నూనె కూడా వేయాలి. నూనె వేస్తే చక్కగా మగ్గుద్ది అన్నట్లు, నీళ్ళతో కాకుండా నూనెతో కూడా. అంతేనండి, వేయండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇంకొంచెం నీళ్లు పోద్దామండి. నీళ్లు అడుక్కు కనపడలేదు నాకు, ఇదిగో చూస్తే కనపడలేదు కదా. ఇంకొంచెం పోయండి, ఇంకో గ్లాస్ పోయండి. పోసిన తర్వాత అడుగును కూడా కొంచెం నూనె వేసాం కాబట్టి అడుగు అంటకుండా ఉంటుంది. నూనె ఎందుకంటే అడుగు అంటకుండా. ఇదిగో ఈ విధంగా విజిల్ పెట్టేసి ఇదిగో తర్వాత పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెడదాం. పొయ్యి మీద పెట్టేటప్పుడు శ్రీరామరక్ష అనుకోవాలి. పొయ్యి మీద ఏ గిన్నె పెట్టినా కానీ మనం శ్రీరామరక్ష అనుకోవాలి. ఇది 3 విజిల్లు రావాలి. 3 విజిల్లు వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక మెదుపుదాము. మెదిపి తాలింపు పెట్టాలి. లైట్ వేయాలి.
నూనె కూడా వేస్తాను, ఒక నిమిషం ఆన్ చేయకు. నన్ను చూపించు.
హ్మ్.
ఇదిగోనండి గోంగూర ఉడికింది, 3 విజిల్స్ వచ్చింది, ఉడికింది. చల్లారినాక వేస్తున్నానండి. ఉప్పు తగినంత వేసుకోండి, మీరు ఎంత తింటే అంత. కొంచెం గోంగూర కదా ఎక్కువే పడుతుందండి, ఎక్కువే పడుతుంది. ఈ విధంగా మెదుపుకోండి. ఇదిగోండి ఈ విధంగా మెదుపుకోండి, మెత్తగా మెదుపుకోవాలా. ఇదే ఊసేస్తుంది. పూర్వకాలం అండి ఇవి మెదుపుకునేదానికి పప్పు ఆకుకూరలు మెదుపుకోవటానికి తిరుపతిలోనండి రాళ్ళ చట్టి, రాళ్ళు ఉండేవి. దానికి అవి మట్టి పాత్రలు అమ్మే వాళ్ళ దగ్గర రాళ్ళ చట్టి ఉంటుందండి. అటు కొనుక్కునేవాళ్ళం. మళ్ళీ మటన్ కూడానండి, మేము ఏ కూరలో ఎందులో ఉంటే అందులో ఉండేవాళ్ళం. కానీ మటన్కంటూ ఒక మట్టి పాత్రనే ఒకటి వేరుగా సపరేట్గా వండింది, అది మళ్ళీ కడిగి అక్కడ పెట్టేవాళ్ళం అండి. అన్ని గిన్నెల్లో మటన్ ఉండేవాళ్ళం కాదు, ఏ గిన్నెలో ఆ గిన్నెలో అని. అది తిరుపతిలో అప్పుడు నా చిన్నప్పుడు అక్కడ అట్లా ఉన్నిందండి. శ్రీరామ జయ రామ జయ జయ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇదేనండి పులగూర. మనం వంట చేసేటప్పుడు కూడా దేవుణ్ణి తలుచుకుంటా చేస్తే ఆ చేసిన పదార్థంలోనికి దేవుని యొక్క నామము దాంట్లోకి వెళ్తుందండి. మనం తిన్నా కూడా ఆరోగ్యంగా ఉంటాం. అందుకని హరే రామ హరే రామ ఇదివరకు పూర్వం అంతా అమ్మ వాళ్ళు వంట చేసుకుంటా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనుకుంటా ఉండి చేసేవాళ్ళండి. మా అమ్మ చేసేది అదే విధంగా చేసేది. ఇదే పులగూరండి. ఇది ఇట్లా మెత్తగా చేసుకోవాలా, మెత్తగా చేసుకున్నందువల్ల బాగుంటుంది. ఇదిగోండి కొంచెం ఉప్పు ఇప్పుడు చూసుకోండి ఇట్లా. ఓకే సరిపోయింది.
ఈ దీనికి కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుందండి. గోంగూర వంకాయ ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుంది. మనం ఉప్పు తర్వాత కలుపుకుంటే రుచి ఉండదండి కూర. వండినప్పుడే ఎందుకు చూసుకుంటాము, మళ్ళీ కలిపితేనే వంటలోనే వేయాలా, విడిగా సరిపోయిందని వేసుకుంటే ఆ కూర రుచిగా ఉండదు. ఇదిగో ఈ విధంగా అండి, ఇట్లా అనుకుంటే అంతా జారిపోతుంది. ఇదిగోనండి, ఇది నూనె పెట్టానండి తాలింపుకి నూనె పెట్టాను. ఇదో తాలింపు గింజలు పెట్టి 4 మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేస్తే రుచి బాగుంటుంది. ఇదిగోనండి, ఇవి తాలింపు గింజలన్నీ కలుపుకున్నాను. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇదిగోండి, మెంతులు కంపల్సరీ వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒకటి నేను ఇంగువ బండి, ఇంగువ కూడా వేసుకోవాలి ఈ కూరకి. తర్వాత ఇదిగో ఎండుమిరపకాయలు వేసాను, ఇది చూసారా. తర్వాత ఇది ఎల్లుల్లిపాయ, ఎల్లుల్లిపాయ ఒక గడ్డ వేసుకోండి, భలే బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఊరు మిరపకాయలు ఉంటే కూడా తాలింపుకి వేసుకుంటే అందులో ఊరతయ్యండి, తినచ్చు, బాగుంటుంది. పుల్లగా కారంలో అందులో ఊరి తినగలుగుతాం. ఊరు మిరపకాయలు కానీ ఉంటే వేసుకోండి. ఇదిగోండి ఎల్లుల్లిపాయ ఏగుతుంది. ఎల్లుల్లిపాయ బాగా వేగాల, వేగితే బాగా రుచిగా ఉంటుంది. తర్వాత కరివేపాకు, కరివేపాకు కూడా సన్నగా తరుక్కుని వేసుకోండి. ఇది చూసారా, వేగాల బాగా. సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే మంచిగా మాడకుండా, ఎప్పుడన్నా ఏ కూర చేసినా కానీ సిమ్లో పెట్టుకోవాలండి. చూసారా, చిటపట అంటున్నాయి. ఇంకొక విషయం అండి, భార్యకి భర్త మల్లెపూలు కానీ సన్నజాజులు కానీ విరజాజులు కానీ నెలకొకసారన్నా ఒక మూర పూలు తెచ్చియాలండి భార్యకి. తెచ్చిస్తే అది తనకి చాలా అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏ పనికి పోయినా కానీ జయమవుతుంది. ఒక మూర పూలు పాతకాలంలో అది ఏందో మనకు తెలియదు అప్పుడు, ఇప్పుడు చెప్తున్నానండి. ఇప్పుడు అప్పుడు చూసింది ఇప్పుడు తెలుస్తుంది నాకు. అదిగోండి ఇంగువ, ఒక మూర పూలు భార్యకి తెచ్చివ్వండి. తెచ్చిస్తే భర్త చేసే పనులన్నీ కూడా అబ్బాయి చేసే పనులన్నీ కూడా బాగుంటాయి, బాగా జరుగుతాయి. ఇదిగోనండి. ఇదిగోండి, బాగుందా? ఇదే విధంగా, ఇదే ఈ విధంగా ఉండాలండి. ఇది అలంకరణ కూడా చేసి పెట్టాను. ఇదిగోనండి, ఇందులో వాడినవి గోంగూర ఒకటి లేదు, గోంగూర, టమాటా, వంకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు తాలింపు ఇవేనండి. ఇదిగోనండి, ఇవి తాలింపు వేస్తే ఘాటు వస్తే ముక్కులో దగ్గు వస్తుంది, తుమ్ములు వస్తాయండి. మా వారు తుమ్ముతున్నారు. ఇదిగోనండి నేను చేసిన వంకాయ, గోంగూర, టమాటా పుల్లగూర. ఈ పుల్లగూర చాలా బాగుంటుందండి. ఈ పుల్లగూర చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. చేసుకోండి, తినండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది ఆరోగ్యానికి అన్ని కూరల కంటే కూడా ఈ పుల్లగూరలు మంచిది. వేపుళ్ళు, ఇగుర్లు అవి కంటే కూడా ఈ పుల్లగూర బాగుంటుంది. ఈ పుల్లగూరతో ఒక ఆమ్లెట్ వేసుకొని తినండి, లేకపోతే ఇంక వేరే తాలింపు ఏదైనా చేసుకోండి, బాగుంటుంది. ఇదిగో నా డెకరేషన్ బాగుందా? నేను అందులో చూపించకుండా మళ్ళీ డెకరేషన్ చేసి చూపిస్తున్నానండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ చేయండి, కొంచెం బాగుంటుంది కదా, అది చేయండి. లైక్లు కూడా కొట్టండి. మీకు ఏదన్నా కావాలంటే కూడా కామెంట్స్లో అడగండి, కామెంట్స్కి రిప్లై ఇస్తాను, అన్నీ చేస్తాను. ఇదేనండి నా వీడియో. బాయ్ అండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.